సోదరులారా, CPM పార్టీ నాగర్ కర్నూలు జిల్లా మూడవ మహాసభలు ఈ నెల 14, 15వ తేదీలో అచ్చంపేటలో జరుగుతూ ఉన్నాయి. 14వ తేదీ నాడు అనగా రేపు అచ్చంపేటలోని వ్యవసాయ మార్కెట్ నుంచి ప్రదర్శన బయలుదేరి ప్రగతి కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఎస్బీఐ గ్రౌండ్లో పెద్ద బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఇటీ బహిరంగ సభకు CPM పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, జాతీయ నాయకులు బివి రాఘవులు గారు హాజరవుతున్నారు. అదేవిధంగా ప్రజా వాగ్గేయకారుడు, ఎమ్మెల్సీ, మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రముఖ కవి గాయకులు గోరటి వెంకన్న గారు కూడా ఈ బహిరంగ సభలో పాల్గొంటున్నారు. CPM పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జాన్ వెస్లీ గారు, సాగర్ గారు హాజరవుతున్నారు. ఈ మహాసభ అచ్చంపేట ప్రాంతంలో గతంలో అమరవీరులు ఏదైతే ఈ ప్రాంతంలో ఎర్రజెండనెత్తుకొని అసువులు బాసిండ్రో ఆ ప్రాంతంలో ఈ మహాసభను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు, మేధావులు, ఉద్యోగులు, కార్మికులు, కూలీలు, రైతులు, నిరుద్యోగులు, విద్యార్థులు పెద్ద ఎత్తున హాజరు కావాలని, అదేవిధంగా జిల్లా నలుమూలల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఇట్టి మహాసభను విజయవంతం చేయాలని చెప్పి అచ్చంపేట జిల్లా మహాసభల ఆహ్వాన సంఘం తరఫున ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.